Hi viewers, welcome to Veni Beauty Tips Cooking. ఈరోజు ఈ వీడియోలో గోంగూర పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తారంటే సింపుల్ రెసిపీ అండి, చాలా హెల్దీ గోంగూర. సో మనం మంత్లీ వన్ టైం అయినా తీసుకోవాలి ఖచ్చితంగా. సో హెల్త్కి మంచిదండి. సో ఇలా కొలతగా కందిబ్యాలు తీసుకోండి, ఎందుకంటే వాటర్ యాడ్ చేసుకోవాలి కాబట్టి. ఇలా తీసుకున్న తర్వాత కడిగేసుకుని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. నానబెట్టిన తర్వాత వాటర్ యాడ్ చేయండి. ఒక గ్లాసు కందిబ్యాలకు 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేయండి. ఆల్రెడీ గోంగూర వాటరీగా ఉంటుంది కాబట్టి కరెక్ట్గా వేసైనా వేసుకోవచ్చు, హాఫ్ గ్లాస్ ఎక్కువైనా వేసుకోవచ్చు అండి. ఇలా గోంగూర కడిగేసి పెట్టుకొని దాని తర్వాత పసుపు, సాల్ట్, టమోటా, పచ్చిమిర్చి, చింతపండు, అర టేబుల్ స్పూన్ ఆయిల్. ఆయిల్ వేస్తే ఉడుకుతుందండి బాగా. సో నేను పండు మిరపకాయ, పచ్చిమిరపకాయ రెండు వేసానండి, బాగుంటాయని. మొత్తం పండు మిరపకాయ అయితే చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా గోంగూర యాడ్ చేసిన తర్వాత కలబెట్టింది, ఎందుకంటే ఆయిల్ వేసాం కాబట్టి విజిల్ పట్టేసుకోకుండా. ఆయిల్ వేస్తే బాగా ఉడుకుతుందండి స్మూత్గా. సో ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ చేసిన తర్వాత చింతపండు తక్కువ, ఎందుకంటే ఆల్రెడీ మనము గోంగూర యాడ్ చేసాం కాబట్టి. ఇలా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసేయండి. ఇలా 7-6 విజిల్స్ వేసేసుకోండి. సో ఇలా మెత్తగా అయిపోయిందండి. ఇలా పప్పు గుత్తితో ఎనపండి, మా అమ్మగారు ఎనుపుతుందండి. చూడండి బాగా ఉడికాయి అన్నీ. సో టమాటా, పచ్చిమిర్చి మనం ఏం సన్నగా కట్ చేసుకుని వేసుకోవాల్సిన అవసరం, అలా వేస్తే బాగుంటుందండి. మరీ మెత్తగా అవుతుందండి సన్నగా కట్ చేస్తే, విజిల్ ఎక్కువ పెడతాం కాబట్టి. సో రెడీ అయిపోయింది. తర్వాత ఇలా జీలకర్ర యాడ్ చేసుకోండి, ఊరమిరపకాయలు వేసుకోండి, తర్వాత బాగుంటుందండి టేస్ట్.
పంగినెల్లుంటే అది.
సో ఊరమిరపకాయలు వేసాం కదా, అందులో సాల్ట్ ఉంది కాబట్టి సాల్ట్ చూసి వేసుకోండి మళ్ళీ. సో తర్వాత నేను వెల్లుల్లిపాయలు, కరివేపాకు యాడ్ చేసుకోండి. ఊరమిరపకాయలు వేస్తే గోంగూర పప్పు సూపర్గా ఉంటుందండి టేస్ట్. సో మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నదే please the channel, like the button అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియో చేస్తూనే ఉంటాను. And one more request, please watch it more videos and my channel ముగ్గులు, beauty tips, blouse designs and cooking అండి. So please on Hanuman videos also in my channel.